కొల్లాపూర్లో ఉండే కాంగ్రెస్ పార్టీ నాయకులు స్థానిక మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి గ్రామాలలో ఉండే సెక్రటరీలు కానీ మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కమిటీలు కానీ ఎందుకు ఫైనలైజ్ చేసి కొల్లాపూర్లో ఉండే గ్రామాలలో ఇందిరమ్మ ఇల్లు రావడం లేదో స్థానిక మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు చెప్పాలని, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నామని చెప్పుకుంటుంది, గప్పాలు చెప్పుకోవడమే తప్ప లోకల్లో గ్రామాలలో ఎక్కడ ఇందిరమ్మ ఇండ్లు స్టార్ట్ చేయడం లేదు. ఇక్కడ లోపం ఎక్కడుంది? అధికారం లోపల ఉందా? కాంగ్రెస్ పార్టీ గ్రామాలలో ఉండే కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర లోపం ఉందా? లేకపోతే స్థానిక మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు దగ్గర లోపం ఉందా? ఈ లోపాలను వెంటనే సరిచేయాలి. కాంగ్రెస్ పార్టీ నాయకుల వల్లనే ఇందిరమ్మ ఇల్లు ఆగిపోయినవి. అదే విధంగా మీరు గ్రామాలలో ఇందిరమ్మ ఇల్లు అని చెప్తున్నారు. ప్రతి సెక్రటరీ పోయి గ్రామాలలో లబ్ధిదారులను ఆవాస్ యోజన కింద బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారు ఇస్తున్నటువంటి ఆవాస్ యోజన కింద వెబ్సైట్ లో పోయి ఇండ్లు కొడుతున్నారు. ఆవాస్ యోజన కింద ఇండ్లు వస్తున్నాయా? దీనికి పేరు మార్చి మీరు ఇందిరమ్మ ఇల్లు పెట్టుకోరా? ఈ కమిటీలు, స్థానిక మంత్రివర్యులు అందరూ దీన్ని తొందరగా డిసైడ్ చేయాలని, డిసైడ్ చేయనిలో కొల్లాపూర్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని స్థానిక మంత్రి గారి మంత్రి గారికి డిమాండ్ చేస్తున్నాము.